Hari hara veera mallu సినిమా మాటి మాటికి వాయిదా పడుతూ వస్తుంది కదా సార్, ఆ సినిమా వస్తుంది అనుకుంటున్నారా లేదా? సినిమాపై మీ అంచనా చెప్పండి.
సినిమా వస్తే చాలా బాగుంటుంది. కానీ కొన్ని రాజకీయాలు చేస్తున్నారు. కొన్ని రాజకీయాల వల్ల అది మళ్ళీ పోస్ట్ పోన్ అయిందని ఈ మధ్యనే తెలిసింది.
11వసారి అయ్యింది, ఇప్పుడు 12వసారి. ఇప్పుడు ఆ సినిమా వస్తుంది అనుకుంటున్నారా లేదా?
అది ఇప్పుడు ఆల్రెడీ చెప్పారు కదండి పోస్ట్ పోన్ అయిందని. ఆ సినిమా 12వ తేదీ రిలీజ్ అయితే ఇంక చాలా బాగుండేది. ఆ సినిమా కోసం చాలా వెయిటింగ్.
మళ్ళీ వాయిదా పడుతూ వస్తుంది కదా, ఆ సినిమా వస్తుంది అనుకుంటున్నారా లేదా? ఆ సినిమాపై మీ అంచనా ఏంటి?
Hari Hara Veeramallu power star Kalyan ఆయన సినిమా కోసం అందరూ వెయిటింగ్, ప్రతి ఒక్కళ్ళు. సో రోజు రోజుకి నెల నెల పోస్ట్పోన్ చేస్తున్నారు. ఏప్రిల్ అన్నారు, జూన్ అన్నారు, మళ్ళీ జూలై అంటున్నారు. అసలు రిలీజ్ అయితే మేము చూస్తున్నాము, దానికోసం వెయిటింగ్. నేను ఒక ఆర్టిస్ట్గా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ సినిమా జూన్ 12న రిలీజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమీ ఆటంకాలు రావు. పవన్ కళ్యాణ్ సినిమా దమ్ము ఎవరికి లేదు ఆపడానికి, అది అందరికీ తెలుసు. సో త్వరగా స్క్రీన్ మీద కనిపించాలని కోరుకుంటున్నాను, రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంతకీ ఆ మూవీ వస్తుంది అనుకుంటున్నారా లేదా?
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, ఎవడు ఆపడు. ఆపే దమ్ము లేదు పవన్ కళ్యాణ్.
Hari hara veera mallu సినిమా మాటి మాటికి వాయిదా పడుతూ వస్తుంది, అసలు ఆ సినిమా వస్తుంది అనుకుంటున్నారా లేదా? ఆ సినిమాపై మీ అంచనాలు ఏంటి?
నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. ప్రస్తుతానికి ఒక నెల వాయిదా అని చెప్పారు, దానికోసం వెయిట్ చేస్తాను. రావాలి, తొందర రావాలని వెయిట్ చేస్తాను.
అంటే 11 సార్లు వాయిదా పడింది, ఇప్పుడు 12వసారి.
ఎంత వచ్చినా మంచి క్వాలిటీతో వస్తుంది కాబట్టి వెయిట్ చేస్తాను.
అంటే రెమ్యునేషన్ వెనక్కి ఇచ్చేసాడు కదా, ఎలా అనిపించింది మీకు?
ఆయన ఎప్పుడు ముందే ఉంటాడు, అన్నింటిలో ఫస్ట్ ఉంటాడు, హెల్ప్ చేయడం.
Hari hara veera mallu సినిమా మాటి మాటికి వాయిదా పడుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది అంటారు? సినిమాపై మీ అంచనాలు ఏంటి సార్?
అయితే ఏంటంటే ఎప్పుడైనా విజయం అనేది ఏమవుతుందంటే అలా వాయిదా పడుతూ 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 వస్తుంది అనమాట. ఒక ఓటమితోనే మొదలవుతుంది, అలాగే అలా వాయిదా పడుతూ పడుతూ ఫ్యాన్స్ కోసము కంపల్సరీ ఆ సినిమా మంచి హిట్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎప్పటి నుంచి లేవు అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒక 5 years back నుంచి సినిమాలు అయితే లేవు. ఈ సినిమా అయితే ఫ్యాన్స్ సూపర్ డూపర్ హిట్ అయితే చేస్తారు. వాయిదా అయితే పడితే పని ఖాళీ ఇచ్చి పడింది థియేటర్లో. టీఎస్ అయితేనేమి, ఏపీ అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి దద్దరిల్లిపోతాయి అనమాట. సినిమా థియేటర్లన్నీ బాంబ్ బ్లాస్ట్ మనకు పగిలిపోవాలి మొత్తం థియేటర్లన్నీ. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులతో ఇచ్చి పడింది మొత్తం.
ఎందుకే అందులో హీరోయిన్ ఎవరో మీకు తెలుసా సార్?
హీరోయిన్ ఎవరితో సంబంధం ఏంటండి మాకు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అక్కడ ఎవరు అనుకున్నారు? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అర్థమైందా?
ఒక హీరోయిన్ ఉంటేనే కదా సినిమా హిట్ అయ్యేది.
ఇంకొక హీరోయిన్ ఇంకొక హీరోయిన్ కాదు, హీరోయిన్ అవసరం లేదు. పవర్ మీ వేరే హీరోస్ కి, హీరోయిన్స్ అభిమానికి హీరోయిన్ కావాలేమో, మా హీరోకి అవసరం లేదనమాట. అలా నడుచుకుంటూ వస్తే చాలు, ఇచ్చి పడేద్దాం.
నడుచుకుంటూ వచ్చిన ఎదురొచ్చేది హీరోయినే కదండి.
హీరోయిన్ అవసరం లేదని చెప్తాను కదా, హీరోయిన్ అవసరం లేదు మాకు, హీరోయినే కావాలి చాలు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఒక కట్అవుట్ పడితేనే సినిమా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అలాంటిది ఒక 5 years తర్వాత వస్తాడు ఆయన, ఎలా ఉంటుంది ఊహించుకోండి. ఒకవేళ మన ఫ్యాన్స్కి నిరుత్సాహపరచచ్చు, ఒకవేళ వాయిదాలు పడుతూ ఉండొచ్చు. కంపల్సరీ సినిమా ఏదో ఒక రోజు అయితే కంపల్సరీ సినిమా రిలీజ్ అవుతుంది కదా, రిలీజ్ అయిన రోజు ఇచ్చి పడేద్దాం ఖాళీ థియేటర్లో.
అంటే అక్కడ ఇక్కడ మేనేజ్ చేయగలుగుతారా? యాజ్ ఏ డిప్యూటీ సీఎం గా, హీరోగా ఏ విధంగా మేనేజ్ చేయగలుగుతారంటారు?
అయితే ఏంటంటే ఆయనకు ఇంకోటి ఇంకోటి లేవన్నమాట, అంటే బిజినెస్ ఈ టైప్ ఆఫ్ ఏం లేవన్నమాట. మంచి చేయాలి, మనుషులకు మంచి చేయాలి, ప్రజలకు మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నాడు. దాని తర్వాత ఏంటంటే డిప్యూటీ సీఎంగా అక్కడ మంచి చేయాలని చెప్పి, అదేంటంటే ప్రొఫెషనల్ లైఫ్ అనమాట. ఈ పర్సనల్ లైఫ్లో ఏంటంటే ఆయనకి ఒక సినిమా తీయాలి, ఆ డబ్బులు కావాలి కదా కంపల్సరీ. ఒక ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే, ఇన్వెస్ట్మెంట్ కాదు లైక్ మంచి చేయాలంటే మన
11 కోట్లు ఎందుకు తిరిగి ఇచ్చేశారు? 11 కోట్లు ప్రొడ్యూసర్కి ఎందుకు ఇచ్చేశారు మళ్ళీ
మనకైతే తెలియదు దాని గురించి. చూడాలి మరి.
డిప్యూటీ సీఎం అయి ఉండి ఆయన సినిమా రిలీజ్ చేసుకోలేకపోతున్నాడు, పాలన ఏం చేస్తాడు అంటారు
వైసీపీ వాళ్ళు?
ఎవడెవడంది
వైసీపీ.
వైసీపీ వాళ్ళు
రాజకీయాలు వద్దు కానీ మన రాజకీయాలు పడవు. కంపల్సరీ సినిమా అయితే రిలీజ్ అవుతాయి గురు.
అంటే హరిహర వీరమల్లు
మీరు ఎన్ని నెగిటివ్ ఒక్క నిమిషం
మొన్న ఎమ్మెల్యే కేతిరెడ్డి అన్నాడు,
అవునవును,
పాలిటిక్స్ వద్దంటున్నారు, మరి వాళ్ళే సినిమా గురించి చెప్తున్నారు.
చెప్పండి చెప్పండి.
ధర్మవరంలో కేతిరెడ్డిని సినిమా బాక్స్ అమ్ముకోలేకపోతున్నాను అని చెప్పేసి అన్నారు. ఎట్లా చూస్తారు?
అనేటోళ్ళు ఎన్నైనా అంటారు, పాలిటిక్స్ వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. అనేటోళ్ళు
ఆయన పాలిటిక్స్ లో ఉన్నాడు
పాలిటిక్స్
ఎన్నైనా అంటారు,
బ్రో.
వాళ్ళే సినిమా గురించి మాట్లాడుతున్నారు, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ లో ఉన్నాడు.
మాట్లాడేటోళ్ళు ఎన్నైనా మాట్లాడతారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను మాట్లాడతా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మా అభిమాన్ని నేను మాట్లాడతా, అది చెడ్డ అయిపోతుందా? ఒక మంచి వ్యక్తి గురించి ఎవరైనా సరే చెడుగా మాట్లాడుతూనే ఉంటారు. మంచి చేసే వాళ్ళకే ఇలాంటివన్నీ ఉంటాయి అనమాట. చెడు చేసే వాళ్ళకి ఇంకా ముందుకు తీసుకెళ్తా ఉంటారు. కంపల్సరీ సినిమా హిట్ అవుతుంది. ఇవన్నీ రూమర్స్ అని తీసుకురావద్దు దయచేసి.
అంటే ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఉంది, ఇంకా ఓజీ కూడా ఉంది కదా లైనప్ లో, మరి అవిటికి ఇంకెంత టైం పడుతుంది?
అవునండి, ఓజీ ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, దాని తర్వాత hari hara veera mallu ఉంది. హిట్ చేస్తామని చెప్తాను కదా, హిట్ చేస్తాం. సినిమా అయితే కంపల్సరీ హిట్ అవుతుంది.
అంటే ఈ ఒక్క సినిమాకి ఇంత టైం తీసుకుంటే ఇంకా ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ కి ఇంకెంత టైం తీసుకుంటారని అభిమానులు వెయిట్ చేస్తున్నారు కదా, దాని మీద మీరు మరి ఎప్పుడు వేస్తారు?
నేను అభిమాని, నేను వెయిట్ చేస్తాను, వెయిటింగ్ చేస్తామండి. సినిమా రిలీజ్ అవుతుంది, హిట్ కొడతామని చెప్తాను కదా, టైం పడుతుంది, టేక్ సమ్ టైం. ఎప్పుడైనా సరే మనకి విజయాలు ఇప్పుడు వెనక నుంచే స్టార్ట్ అవుతాయి అనమాట. ఒక ఏంటి కష్టాలు నష్టాలతో స్టార్ట్ అవుతుంది. ఈ సినిమా కూడా అలాగే స్టార్ట్ అవుతుంది. సినిమా హిట్ అయినప్పుడు వచ్చిన తర్వాత నేను ఇక్కడే ఉంటాను, మళ్ళీ ఇంకోసారి రివ్యూ ఇస్తాను. ఎలా ఉంటుందంటే ఆ రివ్యూ ఖాళీ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. నెగిటివ్ థాట్స్ అయితే తీసుకోండి దయచేసి.
Hari hara veera mallu సినిమా మాటి మాటికి రిలీజ్ వాయిదా పడుతూ వస్తుంది కదా సార్, ఇలా ఎందుకు జరుగుతుంది? సినిమాపై మీ అంచనా ఏంటి?
'hari hara veera mallu' అది భారీ ప్రాజెక్ట్ కదండీ. కొంచెం టెక్నికల్‌గా ఇంకా బాగా చేయాలన్న ఉద్దేశంతోటి వాయిదా వేస్తున్నారని తెలిసింది. అది హిట్ అవ్వాలని ప్రేక్షకులు కోరుకుంటారు కాబట్టి దానికి ఇంకా టెక్నికల్‌గా బాగా చేసి రిలీజ్ చేస్తే మంచిది. లేట్ అయినా పర్లేదు. సినిమా బాగా రిలీజ్ చేయాలని మా ఉద్దేశం అండి.
ఇప్పటికి 11 సార్లు వాయిదా పడింది కదా, ఇప్పుడు 12వ సారి ఎందుకు ఇలా అంటారు?
అదే టెక్నికల్ ఇష్యూస్ తర్వాత దానికి బడ్జెట్ కూడా వాయిదా వేసే కొలది పెరిగిపోద్దండి. మనం ఇంకా ప్రేక్షకులు కూడా ప్రతి ఒక్క వీరాభిమాని కూడా దాన్ని భారీ బడ్జెట్ పెట్టుకుంటున్నారు. ఇది ఎప్పుడు వస్తదా? ఎప్పుడు చూద్దారని యాంగ్జైటీ తోటి కూడా ఉన్నారు. వాయిదా పడటం కూడా ప్రతి అభిమాని కూడా బాధపడుతున్నాడు. కానీ తొందరగా రిలీజ్ చేసి మా టెక్నీషియన్స్ అందరికీ ఒకటే ఇన్ఫార్మ్, దాన్ని తొందరగా రిలీజ్ చేస్తే మేము బాగా ఎంజాయ్ చేస్తామని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
11 కోట్లు రిటర్న్.
11 కోట్లు ఆయనే రివర్స్ ఇచ్చేశారు కదా, మరి దాని గురించి ఏమంటారు?
అది ఎందుకంటే వాయిదా పడి కొలిది వాళ్ళు చాలా నష్టపోతున్నారు నిర్మాతలు. కానీ వాళ్ళకి ఆర్థిక భరోసాగా ఇవ్వటం చాలా మంచి పరిణామం. కానీ ఈయన ఎంత కష్టపడిన తర్వాత కూడా రూపాయి తీసుకోకుండా అంత సర్వీస్ చేయటం, ఈ డబ్బులు నిర్మాతలు కూడా మిగతా టెక్నీషియన్కి ఇస్తానంటం కూడా చాలా గ్రేట్. అంత అమౌంట్ కూడా కోల్పోవడం పవన్ కళ్యాణ్ అభిమానిగా మేము చాలా బాధపడుతున్నాం.
ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలు కూడా ఉన్నాయి. ఈ సినిమా ఎంత లేట్ గా రిలీజ్ చేస్తే ఇంకా ఎప్పుడు వస్తాయో తెలియదు కదా సార్, దాని గురించి.
అంటే దాంట్లో ఇంకా వస్తుంది ఆ మూవీ ఇంకా బిట్లు కొన్ని తీయవలసినవి ఉన్నాయి కాబట్టి పొలిటికల్గా ఈయన బిజీ అయిపోవటం వల్ల వీలవ్వట్లేదు, షెడ్యూల్ ఇవ్వలేకపోతున్నారు, అందువల్ల వాయిదా పడుతుంది. ఇది hari hara వీరమల్లు కూడా కొన్ని తీయవలసినవి ఉన్నాయి, ఈయన షెడ్యూల్ వీలవకపోవడం వల్ల కూడా వాయిదా పడుతున్నారు, అదొక కారణం. మేము.
hari hara వీరమల్లు మాటి మాటికి వాయిదా పడుతూ వస్తుంది కదా సార్, ఎందుకు ఇలా జరుగుతుంది? ఆ సినిమాపై మీ అంచనా?
hari hara వీరమల్లు అనగానే పవన్ కళ్యాణ్ గారు అనగానే అందరికీ కుట్రపూరితమైనటువంటి పనులు చేయాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు సినిమా వారిని ఆపేయాలి, వారిని తక్కువ చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో చూస్తారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారికి మీరు ఎన్ని తీసుకొచ్చి ఎన్ని అడ్డంకులు పెట్టా కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది, భారతదేశంలో రికార్డు కూడా బ్రేక్ చేస్తుంది. అలాంటి విధంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ అభిమానులు కానీ ఇలా చూస్తే ప్రజా జీవితంలో ఉన్నారు. ఇలా డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇలా పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి సినిమా కాబట్టి కంపల్సరీ ప్రజలు బ్లాక్ బాస్టర్ హిట్ ఇస్తారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని కోణాలు చేసినా కూడా ఇలా పవన్ కళ్యాణ్ గారి సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఆ సినిమా వస్తుంది అనుకుంటున్నారా లేదా?
100కు 100% వస్తుంది, రిలీజ్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. అందరు సక్సెస్ చేయాలా, తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సినిమా చూడాలి, విజయము వైపు నడిపించాలి, అందరు సక్సెస్ఫుల్గా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఇప్పటి వరకు ఈ సినిమా 11వసారి వాయిదా పడింది, ఇప్పుడు 12వసారి సార్, మరి అది ఏమంటారు?
సినిమా కంపల్సరీ రిలీజ్ అవుతుంది. ప్రజలారా, ఫ్యాన్స్ మీరు అందరు నిరుత్సాహపడకండి. ఎంత ఇప్పటికే సినిమా 4 సంవత్సరాలు లేట్ అయింది. 4 సంవత్సరాలు లేట్ అయినా కూడా ఇంకా కూడా లేట్ అయినా కొద్దిగా సినిమా హై పెరుగుతుంది తప్ప పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ తగ్గదు. ఎందుకంటే ఎంత లేట్ అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక బ్రాండ్ ఇమేజ్. ఇలా చూసుకుంటే మనకు ఇండస్ట్రీలో చూసుకున్నటువంటి ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ కావాలని చేసి ఆపుతున్నారు. ఒక రాజకీయ కుట్ర కోణంలో చేస్తున్నారు వీళ్ళు. ఎంత ఏం చేసినా కూడా వీళ్ళ మీ సినిమాలప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ కానీ గవర్నమెంట్ కానీ అన్ని అందరికీ మీకు బుద్ధి చెప్తాయి. ఇలా ఎవరెవరు సినిమాలు అడ్డుకోవాలి, థియేటర్లు బంద్ చేద్దాము, ఆ సినిమాను మనం ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, ప్రొడ్యూసర్ని ఏ విధంగా నష్టపెట్టాలని చెప్పి చేస్తారు. మీరు కూడా సినిమాలు తీస్తారు, మీ సినిమాలకు కూడా ఇబ్బంది పెడితే మీకు కూడా బుద్ధి చెప్తారు. ఎందుకంటే మీకు దేనికైనా సమయం సందర్భం. ఇలా రాజకీయ క్షేత్రంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, టైం కోసం ఆలోచన చేస్తారు. టైం రావాలి, టైం వచ్చినప్పుడు మీ పని కూడా అవుతుంది, మీ సినిమాలకు కూడా ఏ విధంగా చేయాలో ప్రజలు కూడా అదేవిధంగా ఫ్యాన్స్ కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.